హలో ఫ్రెండ్స్, ఆషాఢ మాసం సందర్భంగా మా అత్తయ్య గారు, మావయ్య గారు, నేను ఇంకా మా వారు కలిసి పెద్దాపురం మరిడమ్మ అమ్మవారి గుడికి అయితే బయలుదేరాము. చూసారు కదా గుడి గోపురం ఎంత రష్గా ఉందో. యాక్చువల్లీ మేము చాలా ఖాళీగా ఉంటుంది అనుకుని వెళ్ళాము, కానీ చూసారా జనాలు ఎలా ఉన్నారంటే అసలు ఎక్కడా ఖాళీ లేదు గుడి. మేము కూడా 50 రూపీస్ టికెట్ తీసుకుని వెళ్ళాము. అలాగే మనకి గుడి బయట చక్కగా మంచి బజార్ అంటే సంతలాగా ఏర్పాటు చేశారు. ఖర్జూరాలు, జీళ్ళు, ఇంకా శనగలు, చాలా మంది జనాలు. అలాగే ఇక్కడ శాకంబరి అవతారం వేసినప్పుడు అనుకుంటా చూడండి పైన సొరకాయలు భలే వేలాడుతున్నాయి. కొబ్బరికాయ, అరటిపళ్ళు, చీరలు, జాకెట్ గుడ్డలు, మీకు ఏం కావాలన్నా కూడా బయట గుడి బయట మనకు అమ్ముతారు. అలాగే పిల్లల్ని అట్రాక్ట్ చేయడానికి ఐస్ క్రీమ్స్ ఇలాంటివి కూడా మనకి మనం బయట బజార్లో చూడొచ్చు. అలాగే ఇక్కడ చూసారు కదా వెనక్కి ఇంకా గుడి వెనకాలకు వస్తే ఇంకా చాలా షాప్స్ ఉన్నాయన్నమాట. Hand bags, fancy items, main ఎక్కువ పిల్లల బొమ్మలు. ఎందుకంటే పిల్లలు ఖచ్చితంగా బయటకు వస్తే ఊరుకోరు కదా. సో ఎక్కువ పిల్లల బొమ్మలు అయితే నేను చూశాను. Teddy bears, next fancy items, గాజులు, నెక్స్ట్ తినుబండారాలు, స్టీల్ సామాన్లు, నెక్స్ట్ ఈ పెనాలు, మూకుళ్ళు, ఇలాంటివన్నీ కూడా చాలా అయితే ఇక్కడ ఆర్గనైజ్ చేశారు. మంచిగా అన్ని ఐటమ్స్ మనకి ఏం కావాలో కొనుక్కోవచ్చు. పింగాణీస్, చిన్న చిన్న రోళ్ళు అయితే నాకు భలే అనిపించాయి, చాలా క్యూట్గా ఉన్నాయన్నమాట. మళ్ళీ మనం ఇగో ఇక్కడ చెంచాలు, గరిట్లు ఇవి కూడా మనకి అవైలబిలిటీలో ఉన్నాయి. ఇంకా మనం ఎదరికి వచ్చేస్తూ ఉంటే ఇక్కడ మళ్ళీ మనకు ఇంకో షాప్ కనిపించింది, ఖర్జూరాలు, జీడులు కలిపి. ఇలా ఎదరికి ఇంకా నేను నడుస్తూ వచ్చాను, మా వారు వెనకాల వీడియో తీసుకుంటూ వచ్చారనమాట. చూసారు కదా టెడ్డీ బేర్స్, బ్యాట్స్, బాల్స్, అన్ని రకాల బొమ్మలు ఇందులో అవైలబిలిటీ ఉన్నాయి. కానీ అన్ని ఫిక్స్డ్ రేట్సే, ఏది కూడా మనం బార్గెన్ చేయడానికి లేదు. 150, 100, 200 వాళ్ళు ఎంత చెప్తే ఇంకా అంతే, మనం ఖచ్చితంగా ఆ ప్రైస్కి అయితే కొనాలి. ఇక ఇక్కడ ఇంకా కొన్ని బొమ్మల షాప్స్ ఉన్నాయి. అండ్ ఇక్కడ చిన్న చిన్న కీ చైన్స్, ఇయర్ రింగ్స్, అలాగే నెక్ పీసెస్ అయితే నాకు చాలా నచ్చాయి, చాలా బాగున్నాయి, చాలా ట్రెండీగా ఉన్నాయి. ఇప్పుడు కొత్తగా వస్తున్న ఈ చిన్న చిన్న లాకెట్స్ హైలైట్ అయ్యి చైన్ కనిపించట్లేదు కదా, ఈ అన్సీన్ నెక్లెస్ అంటున్నారు. చూసారు కదా, నేను అవే చూస్తున్నాను, చాలా బాగున్నాయి అనమాట. పీచ్ కలర్, బ్లాక్ కలర్ చాలా బాగున్నాయి, చాలా అట్రాక్టివ్గా ఉన్నాయి. మరి బయట ఈ కలెక్షన్ వచ్చిందో లేదో నాకు తెలియదు, కానీ సంతలో అయితే చాలా బాగా అనిపించింది. నెక్స్ట్ ఇలా గుడి బయట మనకి ఇంకొక మకర గోపురం కూడా కనిపిస్తూ ఉంటుంది. ఇది చూసి వచ్చి.